దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 20వ వచనము చదువుకుందాం. నీ సూర్యుడింకను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. ఆయనకు స్తుతి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును, మన ప్రభువును, మన కాపరి, మన స్నేహితుడు, మన సంరక్షకుడు ఆయన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ శుభములు ఆశీర్వాదములు కలుగునుగాక. ఆయన నిరంతరము నీకు నాకు తోడై ఉండునుగాక. ఎంత అద్భుతమైన దేవుడో మనకిక్కడ కనబడుతుంది. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును అంటుంది. యేసు క్రీస్తులో జీవముండెను, ఆ జీవము ప్రతి మనిషికి వెలుగునిచ్చెనని మనకు యోహాను సువార్త మొదటి అధ్యాయం ద్వారా దేవుని యొక్క వాక్యము వ్రాయబడి ఉంది. కాబట్టి నీకు నిత్యమైన వెలుగుగా ఉండును అని బైబిల్ మన కొరకు దేవుడు రాయించాడు. నిజమే, దేవుడు నీకు నిత్యమైన వెలుగుగా ఉంటాడు. అంటే అర్థమైందంటే నిత్యము నీకు కాపరిగాను, నీకు రక్షకుడిగాను, నీకు సంరక్షకుడిగాను, నీకు స్నేహితుడుగాను ఉంటాడని ఆయన నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఎందుకో తెలుసా? నిత్యము ఉండే దేవుడు కాబట్టి కింద రాస్తా ఉన్నాడు, నీ దుఃఖ దినములు అంటేగా నీ దుఃఖ దినములు ఎన్ని రోజులు ఏడుస్తున్నావు, ఎన్ని రోజులు కృంగిపోతున్నావు, ఎన్ని రోజులు బలహీనుడిగా బలహీనరాలుగా ఉన్నావు. కాబట్టి ఇక నిన్ను దేవుడు ఏం చేస్తాడంటే నీ దుఃఖ దినములు సమాప్తములగును అని దేవుడు తెలియపరుస్తున్నాడు. నిజమే, ఈనాడు చాలామంది వ్యాధుల విషయంలో, అప్పుల విషయంలో, సమస్యల విషయంలో, పిల్లల విషయంలో, కుటుంబాల విషయంలో, రెంటు కట్టలేని స్థితిలో రకరకాలమైన వాటి విషయంలో దుఃఖించే వారు ఉంటున్నారు. నీవు దేవుని మీద ఆధారపడి ఆయన వైపు చూడగలిగితే, నీ యొక్క విన్నపములు ఆయనకు తెలియపరుస్తున్నప్పుడు నీ దుఃఖ దినములన్నీ ఆయన సమాప్తి చేస్తాడు. ఇప్పుడు యోహాను సువార్త 5వ అధ్యాయంలో అక్కడ మనం చూస్తున్నప్పుడు 38 ఏళ్ళ నుండి ఒక రోగి మనకు కనబడతాడు. అప్పటికి యేసు క్రీస్తు ప్రభు వారు చూస్తున్నాడు. యేసు క్రీస్తు ప్రభు వారు వచ్చి వాడప్పటికీ పడిన స్థితిని చూసి ఇంకా అదే స్థితిలో ఉన్నావా? నీవు స్వస్థపరచగోరుతున్నావా అని అడుగుతున్నప్పుడు, అయ్యా నన్ను కోనేట్లో దించడానికి నాకు ఎవడూ లేడయ్యా అని బాధపడతా ఉన్నాడు. నిజమే, నీకు ఎవరు లేరని బాధపడుతున్నావా? ఒకసారి ఈ వాక్యం ద్వారా నీవు ఆదరించబడతావు. విను, ఈ వాక్యము వింటున్న నీవు ఆదరించబడతావు. ఈ వాక్యాన్ని గ్రహించు. ఈ వాక్యము నువ్వు వింటున్నావు కానీ దాన్ని గ్రహించు. దేవుడు నీ దుఃఖాన్ని సమాప్తి చేస్తాడు. నీకు ఎవరు లేరు, ఒంటరిగా ఉన్నావు అనుకుంటున్నావా? నా జీవితము ఎటుపోతుంది అని అనుకుంటున్నావా? సమస్యలు బాధల్లో ఉన్నావా? వాటన్నిటిని దేవుడు నీకు విడుదలిస్తాడు. అందుకే ఆయన పుట్టాడు. ఆయన కుమారుడైన యేసుక్రీస్తుని ఎందుకు ఈ లోకానికి పంపాడంటే మన దుఃఖాన్ని తొలగించడానికి, మన వ్యాధులు తొలగించడానికి, మన పాపం నుంచి మనల్ని విడిపించడానికి ఆయనను ఈ లోకానికి పంపించాడు. అలాగే అందరుండి కూడా నిన్ను పట్టించుకోలేకపోతున్నారు. ఇంట్లో ఉండి కూడా నీ పిల్లలు కావచ్చు, నీ భార్య కావచ్చు, నీ భర్త కావచ్చు, ఎవరైనా కావచ్చు, అందరుండి కూడా నిన్ను సరిగా పట్టించుకుంటలేరా? నేను హాస్పిటల్ తీసుకెళ్తలేరా? సరైన పోషణ నీకు ఇవ్వట్లేదా? అయినా సరే కృంగిపోకు, బాధపడకు, నువ్వు ప్రార్థన చేయి. దేవుడు వారి మనసును మారుస్తాడు, వారి హృదయాన్ని కలిగిస్తాడు. యేసు క్రీస్తు ప్రభువారు నిన్ను స్వస్థపరుస్తాడు. నువ్వు ప్రార్థన చేయి, ఆయన మీద విశ్వాసం కలిగి ఉండు, నమ్మకం కలిగి ఉండు. దేవుడు ఖచ్చితంగా ఏం చేస్తాడంటే వాటి నుంచి దేవుడు నిన్ను విడిపించే దేవుడు, నిన్ను బాగు చేసే దేవుడు అని పరిశుద్ధమైన గ్రంథము మనకు ఈ రీతిగా రాయబడింది. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాల్లో, ప్రమాదకర దినాల్లో ఉన్నాం. కాబట్టి వాటన్నిటినీ మనం ఎదిరించాలంటే ఆయన కృప, ఆయన కాపుదల, ఆయన భద్రత ఎప్పుడైతే నీ మీద ఉంటుందో ఆయన ఖచ్చితంగా నిన్నేం చేస్తాడంటే నిన్ను కనికరిస్తాడు, నిన్ను కాపాడుతాడు, నిన్ను విడిపిస్తాడు, నీకంటే ముందుగా నడుస్తాడు. నీ సమస్యలన్నీ, నీ బాధలన్నీ ఆయన విడిపించే దేవుడు. ఒక్కసారి ఆలోచన చేద్దాం, ఒక్కసారి మనం తీర్మానం చేసుకుందాం, ఆయన మీద ఆధారపడదాం. కాబట్టి ఆయన మాట్లాడుతున్న మాట మరొక లేఖన భాగాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 8వ వచనంలో ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. ఏమంటంటే నిన్ను కాపాడి, చూసారా, ఆయన ఏమంటాడంటే నిన్ను కాపాడి అని దేవుడు చెప్తున్నాడు. ఎంత అద్భుతమో చూడండి. అంటే ఆయన కాపాడే దేవుడు, కరుణించే దేవుడు, స్వస్థపరిచే దేవుడు.
అని నువ్వు నమ్మితే నీకు అర్థమవుతుంది. నిన్ను అద్భుతంగా దీవిస్తాడు. అంటే ఎంత అద్భుతం చూడు, నిన్ను కాపాడి అని మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన కాపాడే దేవుడు. కాబట్టి నీ యొక్క బలహీనత నుంచి విడిపిస్తాడు, నిన్ను ఓదారుస్తాడు. 13వ వచనం ఏం చెప్తున్నంటే, ఆయన మాట్లాడుతున్న మాట, తన జనులను ఓదార్చి ఉన్నాడు అంటున్నాడు. చూడండి, ఓదార్చి ఉన్నాడు అంటే నీ దుఃఖాన్ని సమాప్తి చేస్తున్నాడంటే నిన్ను ఓదారుస్తున్నాడు, నిన్ను బాగు చేస్తున్నాడు. చూసారా, నీ దుఃఖ దినం సమాప్తి చేస్తున్నాడు, కాపాడుతున్నాడు, ఓదారుస్తున్నాడు. ఇంత గొప్ప దేవుని కలిగిన మనం ధన్యులము అని నమ్మి ఆయన ఇచ్చే వాగ్దానాన్ని పొందుకుందాం, ఆయన మీద ఆధారపడదాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న మాటలు బట్టి మీకు స్తోత్రాలు. అయ్యే మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయండి. నీ దుఃఖ దినములు సమాప్తములవునని చెప్పావు. నిజమేనాయనా, నీవు దుఃఖాన్ని తొలగించే దేవుడవు, నీవు కాపాడే దేవుడవు, నీవు ఓదార్చే దేవుడు. అనేకమైన మాటల ద్వారా మమ్మల్ని మీరు ఆదరించి ధైర్యపరిచి ముందుకు నడిపిస్తున్న మీ కృపకై వందనాలు, మీ ప్రేమకై వందనాలు. మీకే లెక్కలేని స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటలు దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయం చేయమని మమ్మల్ని ఆదరించినందుకు వందనాలు, బలపరిచినందుకు వందనాలు, ధైర్యపరిచినందుకు మీకు కృతజ్ఞతలు, స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ఆయన కృప సదాకాలం తోడై ఉండి మనని నడిపించునుగాక. ఆమేన్.